Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ గ్లోబ్ ట్విట్టర్ అంటే ఇదే నా స్వామే అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, mahesh babu జక్కన్న సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి గ్లోబ్ ట్విట్టర్ అంటూ తెగ ట్రెండింగ్స్ మీద ట్రెండింగ్స్ చేసేసారు. రూరల్ ఏరియాస్లోని మాస్ ఆడియన్స్ అయితే ఏంద్ర ఇది థాయ్ అని అర్థం కాక నెత్తి మీద బొచ్చు ఫిక్కున్నారని చెప్పాలి. ఇక ఇన్నాళ్లకు గ్లోబ్ ట్విట్టర్ అనేది జక్కన్న సినిమా టైటిల్ కాదని ఏరే ఉందని చెప్పడానికి పనిలో పనిగా బాబు లుక్స్ చూపెట్టడానికి అన్నట్టు ఒక భారీ కార్యక్రమం చేపట్టాడు జక్కన్న. రామోజీ తాత ఫిల్మ్ సిటీలో కనీ విని ఎరుగని రీతిలో వంద అడుగుల ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయించి నానా హంగామా చేసి ఫస్ట్ గ్లిమ్స్ రివీలింగ్ అంటూ జక్కన్న బాగానే ఓవర్ చేశాడు. అమీర్పేటలో సాఫ్ట్వేర్ కోచింగ్ క్లాసెస్ తీసుకుంటున్న యావరేజ్ ట్యూటర్ లాగా బాగానే పెర్ఫామ్ అయితే చేశాడు. ఇక ఇవాళ ఆ ఫస్ట్ గ్లిమ్స్ కమ్ టైటిల్ వచ్చేసిందన్నమాట. టైటిల్ ఏమో వారణాసి, మంచి పేరు. ఇక గ్లిమ్స్ అండ్ బాబు లుక్స్ విషయానికి వస్తే బాబు లుక్స్ ఇన్స్టాగ్రామర్కి ఎక్కువ, తేజ సజ్జాకి తక్కువ అన్నట్టున్నాయన్నది వాస్తవ నిజం. అసలు ఆ విగ్ కానీ, ఆ మీసాలు కానీ, ఆ అరాకొర గడ్డం కానీ అస్సలు పొంతన లేకుండా ఉందనేది వాస్తవ నిజం. ఇక విజువల్స్ విషయానికి వస్తే లెజెండ్ బోయపాటి సార్ పైన అమాంతంగా వెయ్యి రెట్ల గౌరవం పెరిగిపోతోంది అంటున్నారు ట్రేడ్ పండితులు. బోయ సార్ వదులుతున్న అఖండం టూ విజువల్స్ చూస్తున్నాం కదా, వాటిని తెగ ట్రోలింగ్ చేసేస్తున్నారు ఈ జెన్జీ నెటిజన్స్. అట్టాంటిది ఈ globe Twitter first glimpse visuals చూశాక Boya sir visuals thousand times better అని అంటున్నారు. ఎందుకంటే ఈ గ్లోబ్ ట్విట్టర్ బడ్జెట్లో వందో వంతు ఉన్న అఖండంతో బోయ సార్ ఆ క్వాలిటీ తెచ్చుకున్నాడు. కానీ మన జక్కన్న మాత్రం ఇప్పుడిప్పుడే విఎఫ్ఎక్స్ నేర్చుకుంటున్న స్టూడెంట్ దగ్గర చేయించినట్టున్నాడేమో కానీ ఈ గ్లోబ్ ట్విట్టర్ ఫస్ట్ గ్లిమ్స్ అయితే తెగ డిసప్పాయింటింగ్గా ఉందనే చెప్పాలి. అసలు సైన్మా ఎలా ఉంటుందో తెలియదు కానీ జక్కన్నకి అసలు ఈ ప్రాజెక్ట్ పైన ఇంట్రెస్ట్ ఉందా అనే అనుమానాలు అయితే రేకెత్తిస్తుంది ఈ ఫస్ట్ గ్లిమ్స్. నిజానికి ఈ కాంబినేషనే ఒక ఫోర్స్డ్ ప్రాజెక్ట్. ఎన్నో ఏళ్లగా mahesh babu ట్విట్టర్ సాక్షిగా రాజమౌళిని ఒక ప్రాజెక్ట్ చేయమని అడుక్కుంటున్న విషయం అందరికీ తెలిసిందే అనేది నిర్వివాదాంశం. ఇక ఈ ప్రాజెక్ట్ కూడా ఎలా మెటీరియలైజ్ అయిందనుకుంటున్నారా? జక్కన్న ఏమి mahesh babu కోసం ఈ కథా గట్ర రెడీ చేసుకోలేదు. కేఎల్ నారాయణ అనే ప్రొడ్యూసర్ దగ్గర విక్రమార్కుడు టైంలో సైన్మా చేస్తాను అని మాట ఇచ్చి అడ్వాన్స్ తీసుకున్నాడు. నిజానికి సినిమా చేసే ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరైనా రిటర్న్ ఇచ్చేస్తారు, కానీ రాజమౌళి క్యారెక్టర్ అది కాదు. ఒక్కసారి అడ్వాన్స్ తీసుకున్నాక ఎప్పటికైనా చేస్తాను అనేది ఆయన పాలసీ. అది తెలిసి mahesh babu కూడా బలవంతంగా తన డేట్స్ని ఆ కేఎల్ నారాయణ అంకుల్ చేతిలో పెట్టాడు. నిజానికి ఆ కేఎల్ నారాయణ అంకుల్ సినిమాలు మానేసి కూడా రెండు దశాబ్దాలు అవుతుంది. అయినా కూడా మన బాబు ఆ కేఎల్ నారాయణరావు అంకుల్ చేతులు పట్టేసుకొని, ఇప్పుడు నీ దగ్గర నా డేట్స్ ఉన్నాయి కదా, ఎల్లి రాజమౌళిని ఫోర్స్ చేయి అని మాస్టర్ ప్లాన్ వేశాడు. అలా తయారైందన్నమాట ఈ కాంబినేషన్. అంతే తప్ప ఆర్గానిక్ అయితే కాదు అనేది నిర్వివాదాంశం అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక అవన్నీ పక్కన పెడితే globe Twitter first glimpse global లెవెల్లో ట్రోల్ స్టఫ్ అయ్యేలా ఉందన్నమాట. అంత చీప్ క్వాలిటీతో ఉంది మరి అని తెగ బాధపడిపోతున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.